లోని ఆర్టీటీ స్టేడియంలో నేషనల్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ టోర్నీ ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ టోర్నీలో వివిధ రాష్ట్రాల క్రీడాకారులు పాల్గొంటున్నారు ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ సంయుక్తంగా ఈ టోర్నీ జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ప్రారంభించారు ఇవాళ జరిగిన గ్రూప్ ఏ తొలి మ్యాచ్ లో బీహార్ జట్టుపై జార్ఖండ్ జట్టు ఘన విజయం సాధించిందని టోర్నీ నిర్వాహకులు ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్ తెలిపారు టోర్నీ ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు క్రీడాకారులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా జూనియర్ గర్ల్స్ ఫుట్బాల్ టోర్నమెంట్ ఇక్కడ అనంతపూర్ ఆర్డిటి స్టేడియంలో జరగడం చాలా సంతోషంగా ఉంది మాకందరికి ఎందుకంటే మాకు అసోసియేషన్ ఏర్పడి రెండేళ్లలో ఇది బ్యాక్ టు బ్యాక్ రెండో నేషనల్స్ ఆల్ ఇండియా ఫెడరేషన్ వాళ్ళు మాకు అలాట్ చేయడం జరిగింది పోయిన సంవత్స సంవత్సరం ఇలాగే బాయ్స్ నేషనల్ టోర్నమెంట్ ఇరవై రాష్ట్రాలు వస్తే ఇక్కడ సక్సెస్ఫుల్గా చేశాము అదే సక్సెస్ని మా దృష్టిలో పెట్టుకొని మరలా మాకు ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ వాళ్ళు గర్ల్స్ టోర్నమెంట్ ని అలాట్ చేశారు పదహారు రాష్ట్రాల టీములు ఇక్కడ వచ్చి ఫుట్బాల్ ఆడుతున్నాయి ఇక్కడ చాలా పండగ వాతావరణంలో అద్భుతమైన ఆడిటి స్టేడియంలో ఫుట్బాల్ జరగడం చాలా సంతోషదాయకము మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాము రాబోయే రెండు మూడేళ్లలో మన జిల్లా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కనీసం ముగ్గురు నలుగురైనా ఇండియా టీం లేకి ఆడతారు అనే నమ్మకంతో మేము ఫుట్బాల్ కోసము కష్టపడి డెవలప్ చేస్తున్నాము లాస్ట్ ఇయర్ కూడా ఇదే అమ్మాయిల టీము ఆల్ ఇండియా లెవెల్లో జైపూర్లో రన్నర్ అప్గా వచ్చింది అక్కడ రన్నర్ అప్గా రావడం వల్ల ప్రమోషన్ వచ్చి టైర్ కి వచ్చేసింది టీంని ఇప్పుడు అదే టోర్నమెంట్ ఇక్కడ జరుపుతున్నాము మాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ వాళ్ళకి మా ప్రెసిడెంట్ గారు కోటగిరి శ్రీధర్ గారికి మరలా ఇంత ఫెసిలిటీస్ మాకు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ఆడిటివ్ ప్రోగ్రామ్ డైరెక్టర్ మాంచుఫెరర్ గారికి మా ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ సభ్యులందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఈరోజు తమిళనాడు వర్సెస్ గుజరాత్ మ్యాచ్ జరిగింది నాలుగు సున్నాతో తమిళనాడు గెలిచింది ఈరోజు జరిగిన మ్యాచ్లో నిన్న ఆంధ్రప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ మ్యాచ్ జరిగింది ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో ఆంధ్రప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్పై ఇరవై గోల్స్ కొట్టి ఘన విజయం సాధించింది ఇదే ఊపులో ఆంధ్రప్రదేశ్ జట్టు సెమీస్ వరకు వస్తుందని గట్టి నమ్మకంతో మేము ముందుకు పోతున్నాము ముఖ్యంగా అనంతపురం ఆర్డీటీ అనేది ఒక అసెట్ రాష్ట్రానికి పోటీగిరి శ్రీధర్ ఆధ్వర్యంలో ఏపీ ఫుట్బాల్ అసోసియేషన్ రెండవసారి నేషనల్ కాంపిటీషన్స్ అనంతపురానికి తీసుకొచ్చింది మనం ఎస్పెషల్లీ గర్ల్స్ ఈవెంట్లో మన ఆంధ్రప్రదేశ్ జట్టు చాలా బాగా ఆడుతూ మంచి పెర్ఫార్మెన్స్తో లాస్ట్ ఇయర్ మనం ఒక గ్రూప్లో ఫైనల్స్కి చేరుకున్నాము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నేషనల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది ఈ నేషనల్స్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ జట్టు బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంది మేమందరూ కూడా చాలా గట్టిగా నమ్ముతున్నాం తప్పకుండా ఫైనల్స్కి చేరుకుంటుంది టీము అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మంచి కాంపిటీషన్ ఉంది అయినా మన వాళ్ళు ఏ పోటీలో కూడా తీసుకోకుండా బాగా ఆడుతున్నారు ముందు ముందు రాబోయే రోజుల్లో ఉమెన్ ఫుట్బాల్ ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా డెవలప్ అవుతుందని నమ్ముతున్నాము ఎందుకంటే ఇండియన్ ఉమెన్ లీగ్లో కూడా మనకు ప్రవేశం కల్పించారు అట్లాగే బాయ్స్ కూడా సబ్ జూనియర్ జూనియర్ కేటగిరీలో అన్ని నేషనల్స్ ఆడుతున్నారు సో రోజు రోజు గత గత పది సంవత్సరాల్లో పోలిస్తే మాకు ఫుట్బాల్ చాలా డౌన్ అయిపోయింది ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేక దృష్టితో ప్రెసిడెంట్ శ్రీధర్ గారు అట్లాగే ఆర్డీటీ వాళ్ళ మేనేజ్మెంటు మా వేణుగోపాల్ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరి కృషి వల్ల ఇక రెగ్యులర్గా నేషనల్ ఛాంపియన్షిప్ అనంతపురంలో జరుగుతుంది కాబట్టి మన రాష్ట్రంలో ఉండే యూత్ అంతా కూడా డెఫినెట్గా ఫాలో అవుతారు ముందు ముందు ఇంకా మంచి టాలెంట్ ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్